Vendithera Vaibhavam ఛానల్కు స్వాగతం.
శోభనాచల పిక్చర్స్ వారి కీలుగుఱ్ఱం కనువిందైన జానపద చిత్రం 1949 ఫిబ్రవరి 19న విడుదలైంది. బహుళ జనాదరణ పొందింది. ఇప్పటి సినీ పరిభాషలో బ్లాక్ బస్టర్ హిట్. అనేక విశేషాలున్న కీలుగుఱ్ఱం విడుదలై 77 సంవత్సరాలు. ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు, అంజలీదేవి, సూర్యశ్రీ, జూనియర్ లక్ష్మీరాజ్యం ప్రధాన నటవర్గం. శ్రీ సీతారామ జననం కథానాయకునిగా అక్కినేని నాగేశ్వరరావు మొదటి చిత్రం. మాయలోకం, ముగ్గురు మరాఠీలు, పల్నాటి యుద్ధం, బాలరాజు చిత్రాల విజయంతో ఆయన అగ్ర కథానాయకునిగా ఎదిగారు. కీలుగుఱ్ఱం ఘన విజయంతో అక్కినేనికి రాజయోగం పట్టినట్లయింది. ఈ సినిమాకు మీర్జాపురం రాజా నిర్మాత, దర్శకుడు. కీలుగుఱ్ఱం వాస్తవానికి 1949 ఫిబ్రవరి 11నే విడుదల కావలసి ఉంది. అయితే అనుకున్న సమయానికి నిర్మాణ కార్యకలాపాలు పూర్తి కాలేదు. అందువల్ల 19న విడుదల చేశారు. అంతకు ముందు రోజు రాత్రి అనగా ఫిబ్రవరి 18, 1949 అక్కినేని వివాహం జరిగింది. ఆ మర్నాడు విడుదలైన కీలుగుఱ్ఱం ఘన విజయం సాధించడం విశేషం. వివాహంతో అక్కినేని దశ మరింత వైభవోపేతమైందని సినీ ప్రముఖులు విశ్లేషించారు. సతీమణి అన్నపూర్ణ అదృష్టవంతురాలన్నారు. కీలుగుఱ్ఱం చిత్రంలో విజయసింహునిగా అక్కినేని నాగేశ్వరరావు వీరరసాన్ని అద్భుతంగా పోషించారు. ప్రేక్షకుల జేజేలు అందుకున్నారు. ప్రతాపశిల్పి తయారు చేసిన కీలుగుర్రాన్ని సాహసంతో అధిరోహిస్తాడు. గగన విహారం చేస్తాడు. రాక్షసి పన్నాగాలను తిప్పికొడతాడు. దూరమైన తల్లిదండ్రులను కలిపి తన వీరత్వం, ధీరత్వం చాటుకుంటాడు. ఇది క్లుప్తంగా కీలుగుర్రం కథ. ఈ సినిమా మే 28, 1949 నాటికి 10 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. అవి Bezawada Maruti talkies, Guntur Radhakrishna, Tenali Ratna talkies, Kakinada Crown talkies, Rajahmundry Minerva, Visakhapatnam Lakshmi talkies, Vizianagaram Minerva theatre, Eluru Gopalakrishna, Secunderabad Rajeshwari, Warangal Victory theatre. దర్శక నిర్మాత మీర్జాపురం రాజా 100 రోజుల వేడుకలను ఘనంగా నిర్వహించారు. నటీనటులు, సాంకేతిక నిపుణులు, చిత్ర పరిశ్రమ ప్రముఖులు హాజరయ్యారు. దర్శకుని చేతుల మీదుగా రేలంగి వెండి కీలుగుర్రం బొమ్మను బహుమతిగా అందుకోవడం విశేషం. ఈ సినిమా విజయవాడ మారుతి టాకీస్లో 148 రోజులాడింది. కొన్ని కేంద్రాల్లో షిఫ్టింగుల్లో 25 వారాలు నడిచింది. కొయ్యగుర్రంపై కథానాయకుని ఆకాశయానం, రాక్షసిని సంహరించడం వంటి సన్నివేశాలకు ప్రేక్షకులు ముగ్ధులయ్యారు. పదే పదే వీక్షించారు.
కీలుగుఱ్ఱం మార్కెటింగ్ విషయంలో మీర్జాపురం రాజా సూక్ష్మమైన వ్యాపార దక్షత ప్రదర్శించారు. ఆనాటికి తెలుగు సినిమాలకు తమిళనాట పూర్తిగా ఆదరణ కొరవడింది. తమిళ మార్కెట్ పూర్తిగా చేజారిపోవడంతో మీర్జాపురం రాజా వినూత్నమైన పంథా అనుసరించారు. ఇతర నిర్మాతలకు ఆదర్శంగా నిలిచారు. కీలుగుఱ్ఱం సినిమాను తమిళంలోకి అనువదించారు. మాయాకుదిరై పేరుతో విడుదల చేశారు. ఈ చిత్రం అక్కడ కూడా విజయవంతమైంది. చక్కని లాభాలు గడించింది. ఈ విధంగా తెలుగు సినిమా మార్కెట్ కొంత విస్తృతమైంది. తమిళంలోకి అనువాదమైన తొలి తెలుగు చిత్రం కీలుగుఱ్ఱం కావడం విశేషం. ఈ చిత్రంలో Akkineni Nageswararao, Suryasri, Anjalidevi, T Kanakam, Relangi Venkatramaiah, junior Lakshmirajyam, A V Subbarao, V Koteswararao, Surabhi Kamalabai, Gangaratnam, Damera Satyanarayana, Puccha Viswanatham, Ramanatha Sastry, Nalla Ramamurthy, Kanchi Narasimharao, Balamani, Anasuya, Adiseshaiah, Mahankali Venkaiah తదితరులు నటించారు. కథ, మాటలు, పాటలు తాపీ ధర్మారావు నాయుడు. సంగీతం ఘంటసాల వెంకటేశ్వరరావు. కళ టివిఎస్ శర్మ. నేపథ్యగానం ఘంటసాల, సి కృష్ణవేణి, వక్కలంక సరళ, శ్రీదేవి. నృత్యాలు వేదాంతం రాఘవయ్య మరియు వెంపటి సత్యం. ఛాయాగ్రహణం డిఎల్ నారాయణ. కూర్పు ఆర్ఎం వేణుగోపాల్. నిశ్చల ఛాయాగ్రహణం మన సత్యం. సినేరియో చిత్రపు నారాయణమూర్తి. సహాయ దర్శకుడు ఎం కొండయ్య. సెట్టింగ్స్ ఎంవి చెంగయ్య. నిర్మాణం శోభనాచల స్టూడియోస్. పంపిణీదారులు చమ్రియా టాకీ డిస్ట్రిబ్యూటర్స్. నిర్మాత దర్శకుడు Mirzapuram Raja.
Please like, share and subscribe.